ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం మాట్లాడతాను అంటే మనం గతించిన పెద్దల గురించి చెబుతానండి. అలా ఎందుకు చెయ్యాలి, మరి తద్దినం అనేది తిథులయ్యి ఎందుకు చెయ్యాలి, పేరు చెప్పి అనేది ఎందుకు పెట్టాలి, మరి ఇలా చేస్తున్నారు కదా పూర్వం నుంచి, దీనివల్ల ప్రయోజనం ఏంటి అనేది పెద్దలు ఏం చెబుతారంటే మనకి ఇలా పెట్టాలి, మన పెద్దలు గతించిన వారు ఉన్నారంటే మనం పేరు చెప్పి పెట్టాలి, తద్దినమని తిథులన్నీ పెట్టాలి, పండగలప్పుడు అయ్యి వారిని గుర్తు చేసుకుని పెట్టుకుంటూ ఉండాలని పెద్దలు పెట్టింది ఇది. చెబుతారు, చేస్తారు. ఇప్పుడు గురువర్యులు కూడా చాలామంది చెబుతున్నారు, ఇలా తద్దినం తిథులని వస్తాయి కదా, అప్పుడు పిండ ప్రదానం చేయాలి, ఇలా కలిసి చేయాలి, అన్నదమ్ములందరూ కలిసి పెట్టాలి, ఇలా పెట్టడం వల్ల మీకు శుభాలు జరుగుతాయి, పెళ్ళిళ్ళు అవ్వకపోతే పెళ్ళిళ్ళు అవుతాయి, మరి గృహం కావాలన్నా ఏ శుభకార్యం జరగాలన్నా మీ పెద్దవాళ్ళు మీకు ఆశీర్వాదం అడిగి భగవంతుని పట్టుకొచ్చి ఇస్తారో మీరు నన్ను మర్చిపోకుండా ఇలా చేసుకోవాలని చెబుతున్నారు గురువర్యులు కూడా. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వెళ్ళి రాలేదండి, వారు చూసి రాలేదు, వారికి తెలీదు. మనం ఐక్యతగా ఉండటం కోసం పెద్దలు పెట్టింది ఇది. మన కుటుంబం కనీసం ఆ సమయాలప్పుడు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కలిసి ఉండటం కోసం పెద్దలు పెట్టింది ఇది. చనిపోయారండి, మట్టి మట్టిలో కలిసిపోయింది, గాలి గాలిలో కలిసిపోయింది. ఆత్మ ఏడుతుందో రోదింతుందో మనల్ని గురించి బాధపడుతుందో మనకేం తెలుసు. మనం వెళ్ళామన్నా చూసామా? అలా వెళ్ళి చూసి వచ్చిన వారు ఉన్నారా? లేదు కదా. కానీ వారిని స్మరించుకుంటూ మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. వారు కన్నారు కాబట్టి మనం భూమి మీద ఉన్నాం. మన తల్లిదండ్రులు కదా, వాళ్ళు లేరు, మనం భూమి మీద ఉన్నాం కదా. మనం వెళ్ళిపోయేటంతటి వరకు కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండాలి. గుర్తు చేసుకుంటూ ఉండాలంటే ఇలాంటివి, ఇలా మామిడి పళ్ళు కాలం అనుకోండి, మామిడి పళ్ళు తెచ్చుకుంటాం ఫస్ట్ గుండా రోజు, ఇప్పుడే తెచ్చుకున్నాం మామిడి పళ్ళు ఫస్ట్ వస్తున్నాయని. అప్పుడు దేవుడికి పెట్టుకుని మన పెద్దవాళ్ళని మా వారు అమ్మ నాన్నని తలుసుకుని ఒక టేబుల్ మీద ప్లేట్ పెట్టి దండం పెట్టుకుంటాం ముందు దేవుడికి పెట్టిన తర్వాత మీరు స్వీకరించండి ఇదని. అప్పుడు మన పెద్దల్ని మనం గుర్తించుకున్నాం. మా అమ్మ నాన్న కూడా లేరు, అయితే అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళు పెట్టుకుంటారండి. పూర్వం వాళ్ళు సాంప్రదాయం పాటిస్తూ ఉన్నారు. పెట్టుకుంటున్నాం కదా అని మనం మన మధ్యన ఉన్నట్టుగా వాళ్ళని భావించి తలుసుకుంటున్నాం. వాళ్ళు లేరు కానీ మనం తలుసుకుంటున్నాం. పండగ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా పేరు చెప్పి పళ్ళని వండిన పిండి వంటలని కూడా పెడతారు. వారు ఏ వయసులో చనిపోయి ఉన్నారో అలాంటి వయసు వారికి పెడతారు. ఇప్పుడు అలా మనుషులు దొరకలేదనుకోండి, అలా ప్లేట్లో పెట్టి దేవుడికి ఎలా పెడతామో అలా దేవుడి దగ్గర కాకుండా పక్కన పెట్టి దండం పెట్టేసుకోవచ్చు. మన వాళ్ళు మనం తలుసుకున్నాం కదా, దేవుడి ప్రసాదం ఎలా తింటామో వారి కోసం తలుసుకుని పెట్టిన ప్రసాదం కూడా కోడళ్ళు కొడుకులు తినేయచ్చు.
తింటే మంచిది కూడాను. వాళ్ళు దేవుళ్ళు అయిపోయారండి, దేవతలు అయిపోయారు. ఎప్పుడైతే చనిపోయారో దేవుడితో సమానం వాళ్ళు మనకి. ఇవన్నీ చెయ్యాలా అండి, ఇలా చెయ్యకపోతే కుదరదా చనిపోయిన వాళ్ళకి అని నన్ను కూడా ఒకళ్ళు ఇద్దరు అడిగారు నన్ను. మామూలుగా చెయ్యాలి అంటే వాళ్ళు వచ్చి తింటారని కాదు, చెయ్యకపోతే కుదరదని కాదు. అప్పుడు పెద్దవాళ్ళు చెప్పినా ఇప్పుడు గురువారీలు చెప్పినా మనం కుటుంబం ఐక్యత కలిసి ఉండటం కోసం చెప్పింది ఇది. తద్దినం అనే తిథులు వస్తాయి కదండి. ఇప్పుడు చనిపోయిన తర్వాత సంవత్సరానికి సంవత్సరకం చేస్తారు, పొత్తర్లు ఇస్తారు, చుట్టాలను పిలుచుకుంటారు, భోజనాలు పెట్టుకుంటారు. ఆరు పేరు తలుసుకునే కదా చేసుకున్నాం. మళ్ళా సంవత్సరానికి తద్దినం అనే తిథులు వస్తాయి. అప్పుడు అన్నదమ్ములు ఎంతమంది ఉన్నా ఒక చోటకు చేరి అమ్మ నాన్న ఉన్న ఇంటికో లేకపోతే అన్నయ్య ఉన్న ఇంటికి తమ్ముళ్ళు అన్నయ్యలో వెళ్ళి అక్షయుళ్ళు ఇద్దరు ముగ్గురు ఒకళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని కూడా పిలిచి అమ్మ తద్దినమైతే అమ్మ తద్దినం, నాన్న తద్దినమైతే నాన్న తద్దినం రమ్మని వీళ్ళందరూ మా అమ్మ తద్దినం అని ఆడపిల్లలు వస్తారు. వీళ్ళందరూ కలిసి చక్కగా పిండ ప్రదానం పంతులు గారు వచ్చి చేయించిన తర్వాత ఇంట్లో పరవాన్నం వండి పప్పు చారు పెట్టుకుని చక్కగా గారెలుండి ఏమన్నా డపలాలు అయ్యి వేసుకుని వీళ్ళు కలిసి ఈరోజు మా అమ్మ తద్దినము, ఈరోజు మా నాన్న తద్దినము అనుకుని అమ్మదైతే అమ్మది, నాన్న అయితే నాన్నని తలుసుకుని వాళ్ళు కూర్చుని కలిసి చక్కగా భోజనాలు చేసి మనం మా అమ్మ తద్దినానికి వెళ్ళొచ్చాను కదా, మళ్ళీ మా నాన్న తద్దినం వస్తుంది మర్చిపోము. మనం మనల్ని కని ఈ భూమి మీద వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి మనం ఉండటానికి కారణం వాళ్ళే, వాళ్ళైతే మన మధ్యలో లేరు. మనం ఉన్నంతకాలం ఇలా సందర్భాన్ని బట్టి వారిని గుర్తించుకోవాలండి, గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి, గుర్తుంచుకోవాలి. దానికోసం పెట్టారు ఇలాగా. ఎందుకంటే ఆ సమయాన్ని అక్క చెల్లి పండగ అన్నారనుకోండి, వీలైతే వస్తారు, లేకపోతే లేదు. తద్దినం అంటే తప్పకుండా వస్తారండి ఆడపిల్లలు. అలాగే మా అన్నయ్య ఇంటికి వెళ్ళాలి, మా బాబా ఇద్దరిని ఉన్నాడంటే మా నాన్నగారు ఉన్న ఇల్లు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతారు. మా తమ్ముడు మా అన్నయ్యలు అందరు కలిసి అక్కడ పెడతారు, మమ్మల్ని కూడా రమ్మంటారు. మా అమ్మగారు వెళ్ళిపోయి 18 ఏళ్ళు అయింది, మా నాన్నగారు వెళ్ళిపోయి 4 ఏళ్ళు అయింది. పిలుస్తారు మా అక్కని నన్ను కూడా, వెళ్తాం. వెళ్ళి ఆ రోజు వాళ్ళతో కలిసి ఆ పప్పు అన్నం తిని మా అమ్మ తద్దినానికి వెళ్ళాం, మా నాన్న తద్దినానికి వెళ్ళామని ఆ మధురు అనుభూతులు అమ్మ నాన్న ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో అలాగా వాళ్ళు చనిపోయిన ఆ రోజన్నా మేము కలిసి ఉండటం కోసం ఇలా పెద్దలు పెట్టారండి. వాళ్ళు వస్తారని, వాళ్ళు తింటారని, వాళ్ళు పట్టుకుపోతారని కాదండి. ఇప్పుడు పెద్దలు చెబుతున్నారు, అలాగే పూర్వం కూడా చెప్పేవారు, పెద్దవాళ్ళకి తప్పనిసరిగా చెయ్యాలి, లేకపోతే వాళ్ళ ఆత్మ శోధింతది అని. ఒకసారి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎవరూ లేరు కదండి, చూసొచ్చిన వాళ్ళు ఎవరూ లేరు కదా. ఎందుకు చెబుతున్నారు? మనం కలిసిమెలిసి ఉండటం కోసం, మనం ఆ కుటుంబం అలాగా ఈ అమ్మ నాన్న మనం తద్దిన పెట్టుకుందాం రండి అని ఇలా కలిసి, మీరు లేకపోయినా మేము ఇలా కలిసి ఉన్నాము అని మనకు మనం చెప్పుకుని మనం సంతృప్తి పడటం కోసం ఈ తిథులు అవన్నీ పూర్వం నుంచి పెట్టబడ్డాయి, పుట్టబడ్డాయి ఏమీ కాదండి. పూర్వం నుంచి కూడా పెద్దలు చెప్పి చేయించేదే అందరూ కూడా మర్చిపోకుండా చేయాలి. ఇప్పుడు మా వారు వాళ్ళ అమ్మగారు నాన్నగారు లేరు, మరి కోడలుగా నా బాధ్యత. ఈరోజు ఏదో ఫంక్షన్ ఉంది మా ఇంట్లో, ముందుగా వాళ్ళకి పేరు తలుసుకుని పెద్దలను గౌరవించుకుని మన ఇంట్లో వాళ్ళు ఉన్నట్టుగా భావించి దండం పెట్టుకోవాలండి. పెట్టి ఇప్పుడు మా అమ్మగారు నాన్నగారు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచి నా ఫంక్షన్ కాబట్టి మా అత్తమామలు అయ్యాక వాళ్ళకి కూడా పిలిచి దండం పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం మనకి ఆ తృప్తి, ఏంటి వాళ్ళు కూడా మన మధ్యలో ఉన్నారు, మనం పిలుచుకున్నాం, మనం తలుసుకున్నాము అని. మరి మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, అలాంటప్పుడు మరి పంతులు గారు వస్తారు కదా, పూజ చేస్తారు కదా, మరి దానికి సంబంధించిన పూజలు అవి చేస్తారు ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు. అప్పుడు మంత్రాలు కూడా ఏమని చదువుతారంట, మీరు గతించిన పెద్దలు ఎంతమంది అయితే ఉన్నారో ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చి ఇక్కడ ఆహ్వానం అయ్యి మీ వాళ్ళు చేసుకునేది ఆశీర్వదించండి. మరి మీ పెద్దలు మీరు దేవుళ్ళు దేవతలు అయిపోయారు కదా, మీరు వచ్చి వీళ్ళని ఆశీర్వదించండి, మీ వాళ్ళు ఇలా చేసుకుంటున్నారని ఆ మంత్రాల్లోని పిలుస్తారటండి మన పెద్దల్ని. మనం చనిపోని వాళ్ళు అశుభంగా భావించేసి ఫంక్షన్ అప్పుడు అయ్య బాబు ఇప్పుడు పేరు చెప్పి పెట్టకూడదని, ఇప్పుడు వాళ్ళకి ఎందుకని అలా మాట్లాడతారండి చాలామంది. తప్పండి, అది చాలా తప్పు. ఎప్పుడైతే మన నుంచి మన మధ్య నుంచి ఆయన వాళ్ళు వెళ్ళిపోయారో వాళ్ళ దేవతలు దేవుళ్ళు అయిపోయారండి. దేవుడితో సమానంగా కొలుసుకోవాలి, పిలుసుకోవాలి, కలిసిమెలిసి మనం ఉండాలి. అందుకే పెద్దలు ఇవన్నీ పెట్టారు. ఇది అందరూ కూడా పాటించవలసిందేనండి. నిజంగా అలా చేస్తే మరి వాళ్ళ ఆత్మ సంతోషపడి నిజంగా దేవుళ్ళని అడిగి వరాలు తెత్తదో ఏమో తెలియదు కానండి, అలా చేసుకున్న వాళ్ళు చక్కగా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఆ తద్దినం ఏంటి, చచ్చిపోయిన వాళ్ళు తింటారా, బతుకుండగా చూడాలి కానీ అలాగే ఇలాగని మూర్ఖంగా మాట్లాడిన వాళ్ళు ఉంటారు చూసారా. అలాంటి కుటుంబాలు బాధపడ్డా వాళ్ళని కూడా నేను చూశాను. ఎవరిలోనూ కాదండి, మాలోనే. అంతలోనే బిడ్డ చేయలేదని బిడ్డను తల్లిదండ్రులు శాపం దద్దాలు ఏం పెట్టరు. వాళ్ళ ఆత్మ బాధపడుతుందేమో ఒకవేళ చెయ్యాలి, చేయవలసిన మనం ఉన్నంతకాలం మనల్ని కన్న తల్లిదండ్రుల్ని మనం మర్చిపోకూడదండి. చనిపోయిన బ్రతుకున్న అలా తలుసుకుంటూ ఉండాలి. తర్వాత మన పిల్లలు అలా తలుసుకుంటారు, నానమ్మ తాతయ్య అని అమ్మమ్మ తాతయ్య అని చేస్తారు అనేది ఉండదండి. అప్పుడు ముందు నుంచి కూడా లేదు, ఇప్పుడు ఉండదు. అది మనకే చేస్తారో లేదో మన పిల్లలు మనకు తెలియదు. మనం ఆ సాంప్రదాయంలోంచి వచ్చి పెద్దలు చేసి చూసాం కాబట్టి మనం ఉన్నంతకాలం మనం పాటించి మన పెద్దల్ని మనం గౌరవించుకుందాం. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.